Namaste sir, my name Pandurangan from Hosur, Tamil Nadu. I have some questions. In Tamil Nadu, E.V. Ramasamy, atheist, he gave speech about when lust comes, you can fulfill with either mother or sister or whomever, <laughs> because they are also female only. This statement one political leader recently <clears throat> spoke in public meeting. My doubt is, what is the protocol said in Vedas about lust?
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Pandurangan గారు, మీరు అడిగిన ప్రశ్న చాలా ఇబ్బందికరంగా ఉంది సమాధానం ఇవ్వడం కూడా. మొన్ననే రణవీర్ అలహాబాదియా అని అతను చేసిన కామెంట్స్కే సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది భారతదేశంలో. ఇప్పుడు మీరు చెప్తున్న ఈ ఏథీస్ట్, ఏ నాస్తికుడు ఎవరైతే మాట్లాడాడో రామస్వామి అని అతను పశువు కింద సమానం, పశువే అని చెప్పాల్సి వస్తుంది. అంటే హ్యూమన్ బాడీలో ఉన్న పశువు అన్నమాట. సుప్రీంకోర్టు ఇవాళ ఒక స్టేట్మెంట్ కూడా ఇష్యూ చేసింది రణవీర్ అలహాబాదియా మీద. మనసులో ఉన్న ఆ కల్మషం అంతా కూడా కక్కేశాడు అతను అని చెప్పి ఆ స్టేట్మెంట్ ఇచ్చింది సుప్రీంకోర్టు. న్యాయ వ్యవస్థ కూడా ఈ విషయాన్ని ఇంత దుర్మార్గంగా చిత్రీకరించింది. అంటే విషయం అది అలానే ఉంది కాబట్టి. ఇప్పుడు మీరు చెప్పిన రామస్వామి అతను కూడా అలా చెప్పాడు, తప్పది, చాలా భయంకరం అది. అతన్ని పశువు కిందను, ఇంకా వీలైతే మృగం కిందను మనము అతన్ని చేర్చవలసి వస్తుంది. ఇప్పుడు వేదంలో ప్రోటోకాల్ ఏముంది? వేదంలో మీకు కామేచ్ఛ తీర్చుకోవడానికి అని ఉండదు, వివాహం అనే ఉంటుంది. వివాహం ద్వారానే కామాలను, కోరికలను తీర్చుకోవాలని ఉంటుంది అన్నమాట. సో గృహస్థాశ్రమం ఉన్నది దానికోసమే. అయితే ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఎవరిని చేసుకోకూడదు అన్నదానికి విధి విధానాలన్నీ కూడా వేదంలో స్పష్టంగా వ్రాయబడ్డాయి. మీరు యజుర్వేదము 8వ అధ్యాయంలో చూస్తే అనేక మంత్రాలు ఒక స్త్రీ ఏ పతిని పొందాలి, ఒక పురుషుడు ఏ స్త్రీని పొందాలి అని స్పష్టంగా వ్రాయబడి ఉంది.
అసలు దానికి సింపుల్గా చెప్పుకోవాలంటే మనము ఎవరిని పెళ్లి చేసుకోవాలి, పెళ్ళి ఎందుకు చేసుకోవాలంటే కామనలు తీర్చుకోవడానికి. మీకు చూడండి, బ్రహ్మచర్య ఆశ్రమం, బాల్యం ఉంది, బ్రహ్మచర్య ఆశ్రమం ఉంది, ఆ తర్వాత గృహస్థాశ్రమం ఉంది, అలానే మనకి వానప్రస్థాశ్రమం ఉంది, సన్యాసాశ్రమం ఉంది. ఇలా 4 ఆశ్రమాలు ఉన్నాయి. దీనిలో గృహస్థాశ్రమంలో మాత్రమే కోరికలు తీర్చుకోవాలని చెప్పి ఉంది మనకి. సో వేదం అది చెప్తుంది. సో ఆ గృహస్థాశ్రమంలో ఒక పురుషుడు ఒక స్త్రీని, ఒక స్త్రీ ఒక పురుషుడిని పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. సో ఎటువంటి పురుషుడిని స్త్రీ చేసుకోవాలి, ఎటువంటి స్త్రీని పురుషుడు చేసుకోవాలని విధి విధానాలు అందులో ఉన్నాయి. అయితే దీనిలో మనకి ఇప్పుడు కామన్గా మీ అందరికీ తెలిసింది, ఇక వేదం పక్కన పెడితే మీకు అందరికీ తెలిసింది కూడా ఒకటి ఉంది. అదేంటంటే గోత్రము ఒకటే ఉండకూడదు అనే విషయం మీకు తెలుసు. గోత్రం అంటే ఏమిటి? గోత్రము అంటే అనేక అర్థాల్లో వంశము అని ఒక అర్థం వస్తుంది, మేఘము అని ఒక అర్థం వస్తుంది. రెండింటికి మీనింగ్స్ ఉన్నాయి. రెండింటికి ఎందుకు సిమిలారిటీస్ ఉన్నాయో చెప్తాను. సూర్యకిరణాల మూలంగా నీరు ఆవిరై మేఘరూపం పొందుతుంది. సో అటువంటి అణువులన్నీ ఒక చోట చేరుతాయి అన్నమాట. అటువంటి మేఘాన్ని గోత్రం అంటారు. సో ఈ గోత్రము, ఈ మేఘము వర్షించి మళ్ళీ నీరు ఇస్తుంది అనమాట. అలానే వంశము ఉంది. వంశము అంటే ఏంటి? ఒకే వంశస్థులు అంటే ఏమిటి? ఆ వంశానికి చెందిన పెద్ద ద్వారా వచ్చిన వాళ్ళు అని అర్థం అనమాట. సో there four అటువంటి వాళ్ళందరూ ఒక కేటగిరీ కింద వస్తారు, వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు అని స్పష్టంగా చెప్పబడింది అనమాట. సో అలా మనకి దాదాపు 24 గోత్రాలు ఏవో ఉన్నాయి. సో ఇవన్నీ కలిపి వచ్చిన తర్వాత అనేక గోత్రాలు, ఉపగోత్రాలు కూడా వచ్చేసినాయి. కానీ గోత్రం అనేది ఇది ఒక వంశము అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఇది సరే, బాగానే ఉందండి. ఈ వంశంలో ఇట్లా గోత్రాలు ఉన్నాయి, చేసుకోవాలి, బాగుంది. సో ఇప్పుడు ఇతను రామస్వామి చెప్పింది నేను నా నోటితో చెప్పలేను, వినడానికే చాలా భయంకరంగా ఉంది, మీరు చెప్పారు ఎట్లనో. కానీ విషయం ఏంటంటే ఇప్పుడు మాత అంటే ఎవరు, పిత అంటే ఎవరు అని వేదంలో స్పష్టంగా రాయబడింది. అన్న అంటే ఎవరు, అన్నీ స్పష్టంగా ఉన్నాయన్నమాట. ఆ స్పష్టతలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక పురుషుడు ఒక స్త్రీని చేసుకోవాలన్నా, ఒక స్త్రీ ఒక పురుషుని చేసుకోవాలన్నా వయసులో డిఫరెన్స్ ఉండాలన్నా వద్దా, పెద్దవాళ్ళు పెద్ద పెద్ద ఎవరు ఉండాలి, పతి ఉండాలా పత్ని ఉండాలా అన్న దానికి కూడా వేదంలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి హిరణ్యగర్భ సూక్తంలో ఓం ఈ మంత్రము ఏదైతే ఇప్పుడు నేను చెప్పబోతున్నానో, సో ఆ మంత్రంలో మీకు స్పష్టత వస్తుందన్నమాట.
ఓం హిరణ్యగర్భ సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీం ద్యాముతే మాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఈ మంత్రంలో హిరణ్యగర్భుడు అని చెప్పుకుంటూ ఈయన సర్వభూతాలకు పతి అయి ఉన్నాడు. అంటే భూతము అంటేనే ఇదివరకు పుట్టినవి, వాటికే పతి అంటే ఏంటంటే వాటికంటే ముందున్నవాడు అని చెప్తున్నాడు ఈ మంత్రంలో. అతన్నే పతి అంటు. సో పత్ని కంటే పతి ముందుండువాడు అంటే ఏంటంటే వయసులో పెద్దవాడై ఉండాలి. స్పష్టత వచ్చేసింది ఇక్కడ. కాబట్టి ఈ రామస్వామి చెప్పిన దుర్మార్గాన్ని మనము ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకాకూడదు. ఎందుకంటే తల్లి, చెల్లి, అక్క ఏవో మాట్లాడుతున్నాడు భయంకరంగా. సో తప్పండి అది. సో అది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇంకా తనకంటే చిన్నవాళ్ళనే పురుషుడు చేసుకోవాలి. బాగానే ఉందండి. అయితే ఇప్పుడు అన్న అంటే అన్నము పెట్టువాడు, అంటే పాలకుడు అని అర్థం. సో తండ్రి కూడా అన్న అంటారు, తండ్రిని కూడా. ఎందుకంటే అన్న అంటే అన్నం పెట్టువాడు కాబట్టి, పాలించువాడు కాబట్టి. సో ఇలాంటి వాళ్ళని మనము మాట్లాడినప్పుడు సో ఆ విషయంలో స్పష్టత ఉంది మనకి. ఏమనంటే రక్షించువాడు భక్షించుడు అని. సో ఇది కామవాంఛ అన్నది ఎవరితో తీర్చుకోవాలి అన్నది స్పష్టంగా వేదంలో ఇవ్వబడింది. ఇలాంటి అన్న, తండ్రి, మాత, పిత ఇలాంటి వాళ్ళతో కాదు అని స్పష్టత ఇచ్చింది. ఎందుకంటే ఎవరు ఏమిటి, వారి రోల్స్ ఏంటి ప్రపంచంలో అన్నది స్పష్టంగా ఉంటుందన్నమాట. సో అలానే మనకి గోత్రం గురించి చెప్పాను కాబట్టి ఒకే వంశంలో ఉన్న వాళ్ళు సమస్య లేదు ఇంకా. సో మాత పిత అందరూ ఒకే గోత్రం కింద వస్తారు కాబట్టి సమస్య లేదు ఇంకా, బాగానే ఉందండి. అయితే బయట గోత్రం వాళ్ళు చేసుకోవాలి. ఇది ప్లస్ పెద్దవాళ్ళు, మగవాడు పెద్దవాడు ఆడవాళ్ళు చిన్నవాళ్ళే ఉండాలి. మగవాడు వయసులోనూ పెద్దవాడే ఉండాలి, ఆర్థికంగానూ పెద్దవాడే ఉండాలి, ఆర్థికంగానూ స్త్రీ కంటే పెద్దవాడే ఉండాలి. అలానే బలంలోనూ స్త్రీ కంటే బలమైన వాడే ఉండాలి. అలానే హైట్లో కూడా భర్త ఎత్తుగా ఉండాలి స్త్రీ కంటే. ఇవన్నీ కూడా లక్షణాలన్నీ వేదంలో రాయబడ్డాయి. విద్యలో కూడా అధికంగా ఉండాలి. సో ఇది సివిలైజ్డ్ సొసైటీ. ఇది దీన్ని సివిలైజేషన్ అంటారు. దీన్ని అంగీకరించని వాడు పశువుతో సమానం. సో ఈ నాస్తికుల్లో చాలామంది ఈ పశు స్వభావం ఉంటుంది. అందుకనే నాస్తికో వేద నిందక అన్నారు. సో వేదంలో ధర్మాలు, సివిలైజ్డ్ పోర్షన్స్ ఉంటాయి. సంస్కారము అంటే ఏంటి ఉంటుంది. ఆ మనుషులుగా మాత్రమే సంస్కారం వస్తుంది. ఎందుకంటే బుద్ధి అన్నది మనిషికే ఉంటుంది. సో బుద్ధి లేకుండా మాట్లాడువాడు తప్పు అవుతుంది. భోజనానికి అన్నము మనం తింటాం. సో ఏదో ఇనప ముక్కను పట్టి నవలం మనం, ఎందుకంటే అది చెడు చేస్తుంది కాబట్టి. అలా ఏదైతే మనకి ఆహారము మనకి శరీరానికి మంచి చేస్తుందో దాన్నే ఎలా అయితే తింటామో, కామవాంఛలు కూడా ఏవైతే మంచివో సంస్కారవంతమో అవే తీర్చుకోవాలి. అది కూడా గృహస్థాశ్రమం మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇది అద్భుతమైన విషయం. బ్రహ్మచర్యంలో కూడా కామనలు ఉండకూడదు, కోరికలు ఉండకూడదు. విద్య మాత్రమే నేర్చుకుంటూ ఉండాలి. విద్యా గ్రహణం అయిన తర్వాత అప్పుడు అర్థం సంపాదించాలి, డబ్బు. సో ధర్మం తర్వాత అర్థం. ధర్మం అంటే ఏంటి? విద్య. అది తెలుసుకున్న తర్వాత అర్థం, ఆ తర్వాత కామం. అప్పుడు గృహస్థాశ్రమం వస్తుంది. ఈ గృహస్థాశ్రమంలో నువ్వు ఒక స్త్రీని కోరుకొని ఆ స్త్రీ నిన్ను కోరుకుంటే అప్పుడు మీ ఇద్దరు కలిసి వివాహం చేసుకొని బంధుమిత్రుల సమక్షంలో మీరు కట్టుబడిపోతారు మన సమాజానికి. అప్పుడు మీ కామనలు తీర్చుకుంటూ మీరు సొసైటీకి కావాల్సినవన్నీ అందిస్తూ మీరు పిల్లల్ని కానీ ఆ పిల్లల్ని పెద్ద చేసి మళ్ళీ వాళ్ళకి ఆ ధర్మం బోధించి అలా ప్రొసీడ్ అవ్వడం అన్నది మానవులు చేయవలసినవి. వీటిల్లో పశువులు కొన్ని తయారైపోతుంటాయి అన్నమాట. ఇది ఎందుకు జరుగుతుందంటే మాంస భక్షణ మూలంగా జరుగుతుంది. మాంసభక్షణ చేయడం మూలంగా ఏమవుతుందంటే జంతువులను చంపేస్తూ ఉంటారు. సో జంతువు యొక్క నేచర్ మనిషిలోకి వస్తుంది. మనం ఏమి తింటామో మనం అదే అవుతామని సైంటిస్టులు ఇప్పుడు చెప్తున్నారు. దానికి సాక్ష్యం ఏంటంటే ఫస్ట్ పోస్ట్ అన్న న్యూస్ ఛానల్లో పల్కీ శర్మ ఒక న్యూస్ ఐటమ్ని చెప్పింది. అది నాకు ఇప్పుడు నా దగ్గర లేదు, కానీ ఇంకోసారి నేను చూపిస్తాను. సో పశు ప్రవర్తన వస్తుంది. అందుకని శాకాహారం మాత్రమే తినాలి. శాకాహారంలో పశు ప్రవర్తన ఉండదు. సో ఇలాంటి ప్రవర్తన ఉండకూడదు. అలానే మనకి వేదంలో యమాయమి సూక్తం అనుకుంటుంది. దానిలో చెప్తాడు స్పష్టంగా, అన్నా చెల్లెలు పెళ్లి చేసుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి దానిలో సూక్తంలో క్లియర్గా ఉంది. సో ఇవన్నీ కూడా స్పష్టత ఇస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు తప్పేంటండి అని ఆ రామస్వామి మాట్లాడుతున్నాడు. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఈ యొక్క లైంగిక వాంఛ తీరేటప్పుడు పిల్లలు కూడా పుడతారు. So therefore there is a product in that. So తీర్చుకున్నప్పుడల్లా పుడతారా పుట్టరా, దానికి సేఫ్ గార్డ్స్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవన్నీ పక్కన పెడతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది దానికి ప్రోడక్ట్ బై ప్రోడక్ట్ ఇచ్చాడు భగవంతుడు. సో అలా ఇచ్చినప్పుడు ఆ ప్రోడక్ట్ అన్నది ఆరోగ్యవంతమైన ప్రోడక్టు, సంస్కారవంతమైన ప్రోడక్ట్ ఉండాలి. అది సొసైటీకి మనం అందించాల్సిందనమాట, లేకపోతే తప్పు అవుతుంది. సో గృహస్థాశ్రమం చాలా పవిత్రమైన ఆశ్రమము. అది చాలామంది మనం మిస్ అవుతాం ఇవన్నీ నేర్చుకోవడం. మనం యూత్లో ఉన్నప్పుడు మనకి తెలియవు ఇవన్నీ.
యూత్లో ఉన్నప్పుడు ఏవేవో ఇగో ఇలాంటి రామస్వామి ఇలాంటి వాళ్ళు మాట్లాడే వాటికి అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే వాళ్ళలో ఉన్న ఆ మలినము, మనసులో ఉన్న మలినాన్ని బయటికి తీస్తారు, వాంతి చేసుకుంటున్నారు. సో ఇలాంటివి మనము ఎట్టి పరిస్థితుల్లోనూ అలో చేయకూడదు, అది తప్పు. దాన్ని గవర్నమెంట్ ఖచ్చితంగా బ్యాన్ చేయాలి ఇలాంటి మాటల్ని, కానీ వాళ్ళని శిక్షించాలి అలాంటి వాళ్ళని. ఇదివరకు చాలా కఠినమైన శిక్షలు ఉండేవి కాబట్టి చాలా బ్రహ్మాండమైన సొసైటీ వెలిగింది. సివిలైజ్డ్ సొసైటీ అంటే అదనమాట. ఏదైతే ఈ యొక్క ధర్మసూత్రాలని పాటించి జీవిస్తారో అది సివిలైజ్డ్ సొసైటీ. అలా జీవించకపోతే ఏమవుతుంది అన్నది ఉండదు. జీవించకపోతే ఇంక జీవనం ఉండదన్నమాట, పరిసమాప్తం అవుతుంది. పరిసమాప్తం అని అన్న సమాప్తం అవుతుంది అన్న పరిసమాప్తం అంటే పరి అంటే అన్ని డైరెక్షన్స్ నుంచి అన్ని విధాలుగా సమాప్తం అయిపోతుంది. సో దేర్ఫోర్ ధర్మాన్ని పాటించి తీరాలి. ధర్మం అంటే వేదం, వేదం ఏం చెప్పిందో అది చేయాలి. సో పాండురంగన్ గారు, మీ మొదటి ప్రశ్నకు సమాధానం వచ్చిందనుకుంటా. మీ రెండో ప్రశ్నకి మళ్ళీ ఇస్తాను సమాధానం. సో ఈ యొక్క అధ్యయనం మీరు బాగా చేయండి. 8వ అధ్యాయము యజుర్వేదంలో. సో దీనిలో అనేక సూత్రాలను ఇచ్చాడు, దాన్ని బట్టి మనం గమనించుకోవాలి. ఇంకోటి ఏంటంటే వేదంలో ఇవ్వలేదు అంటే అది చేయకూడదని అర్థం. సో వేదంలో ఏమి ఇచ్చాడు అవి చేయాలి, ఏమి ఇవ్వలేదు అన్నాడు అంటే ఏంటి, ఇది ఆజ్ఞ అన్నప్పుడు ఇంకొకటి తప్పు అనే అర్థం, అంతే, బాటం లైన్ అన్నమాట. సో వేదం చెప్పింది ఆజ్ఞ, విధి విధానాలన్నీ అందులో ఉన్నాయి అన్నమాట. అది పాండురంగన్ గారు మీకు మీ ప్రశ్నకు సమాధానము. సో ప్రోటోకాల్ ఉందండి కామన్లకి. కామన్లు అంటే ఒక్క శరీరవాంఛ కాకుండా రకరకాల కామన్లు. లైక్ నేను ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదా ఒక కారు కొనుక్కోవాలి, లేకపోతే ఇంకోటి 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 ఇవే ఉన్నాయి, అవన్నీ కూడా కామన్ల కింద వస్తాయి. కామన అంటే కోరిక, అంటే మన దగ్గర లేనిది మనం దాన్ని ఆశించటము కోరిక అవుతుంది. సో మన దగ్గర లేనిది ఆశించటం. సో ఆశించటం కూడా ధర్మబద్ధంగా ఉండాలి వేదం చెప్పినట్టుగా. ఇదండి విశేషము. మళ్ళీ మీ రెండో ప్రశ్నతో ఇంకోసారి కలుద్దాం. ఉంటానండి. ఓ.